దుర్గామై తన భర్త వీరసేనుడు ఈ పనులు మోదాబెట్టే రామరా పనులు చేస్తారమ్మా రామరామో. ఈ ఎన్నడా బిడ్డను మాత్రం 5 పైసలు పని చేయని బిడ్డ, ఎర్రటి ఎండకు రాని బిడ్డ ఆనాడు అటు మాత్రం వదిన అన్నయ్య బట్టి అటు అటు మాత్రం వచ్చిన బిడ్డ యువత పనులు మొదలుపెట్టి దుర్గామై ఇయ్య తిలక మీద బిడ్డలో తిలక మీద బిడ్డనమ్మ యువత పనులు ఎత్తదో యువత పనులు ఎత్తదమ్మా. ఓ వదినే సుభద్రదేవి, ఇలా కడుపు బుక్కెడు అన్నమాట మాత్రం కుక్క కేసినట్టు సత్తిగట్ట మాత్రం నీకు పంపుతా కుక్క తిన్నట్టు అక్కడ తిని వ్యవసాయ పనులు మొదలుపెట్టి తిని తమ కచ్చి డబ్బులు రాసేదికి ఎల్లో అన్నాడు. అయ్యో భార్య భర్తలు మీతరో వ్యవసాయ పనులు ఎత్తరమ్మా. ఆ గుడిసె కన్నే జీవితం ఆగి తల్లు వదిన పంపించిన సత్తు తింటాళ్ళు. ఆ వ్యవసాయ పనులు ఎత్తరు తిని సమ్ముకత్తి వీరాసేనుడు ఆ తెచ్చిన డబ్బు వదిలేసేదా కొంగులు పోతున్నాడు.
కొత్త రోజులు కడతా పొద్దుగాల ఏగిలైతే పొరగాల హింస పెడతాను, చెప్పరా పనులు చెప్తాను. పనులు చెప్పలే కానీ పొరగాళ్ళు అయ్యో మా అవలేక అయ్యలేకపోయా ఇక్కడ బోకొనక పనులు చెప్తాను. ఏగిలైతే పనులు చెప్తారు, ఆగుడతారు, అడుగుతారు, ముగ్గేసి బట్టలు పెడతారు, బాసాలు తోముతారు. వీళ్ళు వస్తలేరు. అది అప్పుడు బల్లలకు అన్నం పెట్టక బల్లె తోలుతాను. బల్లె తోలి బల్లె సర్ది పంపుతా పంప అంటాను. బల్లె వెనక బల్లెకు సర్ది పంపుతాను, బావి కాడికి సర్ది పంపుతాను. అప్పుడు పూర అయింది ఏమనుకుంటా, అరే ఇవాళ అన్నం పంపుతా తింటారు, పోరైతే పెద్ద పెరుగుతారు, పెద్ద పెరుగుతా అంటే కానీ రేపటికల్లా మర్రపడుతుంది. నా కొడుకు లేరా, నా బిడ్డలు లేరా, ఈ రాతపా రాతేమన్నా పోరగాళ్ళు చంపిందని కావాలి. ఈ సపన్నం పెడతా, ఈ సపన్నం అంటే పోరగాళ్ళకి సపన్నం పెడతా, ఈ సపన్నం తింటారు, పోరగాళ్ళ సస్తారు. పోరగాళ్ళ తెచ్చిన మాత్రం అబ్బాయి ఎదురుస్తాయి. బావి కాడు నలుగు అయ్యో మా పిల్లలు లేకపోయా మా బతికి ఉంది. కానీ అక్కడ ఆ బావిలో వాళ్ళు చస్తారు, వాళ్ళు వస్తారు, ఇటు పోరగాళ్ళు చస్తారు, అటు అబ్బాయి వస్తారు. వాళ్ళు వచ్చినాక ఆ బంగుళా నాకే, ఈ బంగుళా నాకే, ఈ భూమి నాకే, ఆ భూమి నాకే, ఆ రాజ్యం నాకే, ఈ రాజ్యం నాకే, ఈ ఆస్తి నాకే, ఆ ఆస్తి నాకే, ఈ బంగుళా నాకే, ఈ భూమి నాకే, ఈ ఆవులు నాకే, ఈ గోవులు నాకే, ఇదంతా నాకే, ఇదంతా నాకు.
ఓవా కొట్టుకోకు సొట్టుపోతుంది.
ఓ ముడగోడికి ఇది బిందె అరసొట్టు ముడగోడుగా
పోయినాక ఎవరు చేయాలి మళ్ళీ
ఇదంతా రాజ్యదేశం నాకు కావాలంటే పోరగాళ్ళ చంపుతా అని ఇష్టం పోసి ఇష్ట పాలు వచ్చి పరవణం అంటే పరవణం ఇష్టం కలిపింది సుభద్రది. పరవణం సతి కట్టింది.
సుభద్రదేవి, నీకెవరు లేరా?
ఓ నాకెవ్వరు లేరు.
మరి నీకంటే వెనక చీరి పెళ్లి అయింది. ఆ దుర్గా మనకి కొడుకుని బిడ్డ వచ్చారు. అవ్వా, మనం ఏ దేవుని మొక్కలేదా?
ఆహా. దేవుడు ఎన్ని మొక్కలే బిడ్డ వచ్చాడు.
గా ఎవడల కాడ సమ్మక్క ఉన్నది, ఇంకా ఏడవ సమ్మక్క మొక్కలేదా?
వీడు బగ్గ బచ్చాడు బగ్గ బచ్చి ఎవడక సమ్మక్కుంటారు మన కొడుక
నీకేమైనా ఎరికేనా? ఎవడల రాజా నన్ను సమ్మక్కలో పెట్టుకున్నారు.
లొల్లి పడవాడ.
వాళ్ళకి నీకేమెరక? ఏ సమ్మవ్వ ఎవడల రాజా పంచాయతీ ఎట్లా వచ్చింది ఎరికేనా? 3 నెలలకు ఒక్కసారి నాకు జాతర, నేను కంక పొదలు ఎప్పటికి ఉండాలి, నేను ఎండకి ఎండాలి, వానకు నానాలి అని సమ్మవ్వ యముల రాజా దవన తెచ్చింది.
అవు అవునా? అబ్బా లొల్లి
దవన తెచ్చింది. వాళ్ళకి పెద్ద మనిషి నేను.
వాళ్ళిద్దరు అబ్బా మంచిది బిడ్డ.
యముల రాజా నేను పిలిపిత్తిని. ఏందా యముల రాజా యముల రాజా దవన తెచ్చింది. లేదు లేదు, నేను యముల కన్య ఉంటా అని యముల రాజన్న. అగో 3 నెలలకు ఒక్కసారి నేను ఇక్కడ జాతర ఎండకెడతాను, వాన నాంతానా, ఈసారి పట్లు తిరగాలి, నేను యముల కాడుంటా, మరి నువ్వు కంకపోదల కాడ మేడల కాడ ఉండాలని ఎవడ రాజంతో లొల్లి పెట్టుకున్నది. లొల్లి పెట్టుకుంటే పెద్ద చెప్పండి, నేను కూడా అన్నా, మరి ఎవడ రాజా నేను నీళ్ళ వచ్చాము ఎక్కడ ఉంటుంది, మరి పత్తది కన్నట ఏడు ఒక్కేడు నువ్వు ఇక్కడి ఓ మేడారం, మేడారం సమ్మవ్వ నువ్వు ఎవడలా ఓ అన్న.
అంతే. మేడారం
సమ్మవ్వ వచ్చా ఎవడల కాడున్నది, ఈ ఎవడల అయినా పోయో మేడల కాడున్నది.
గట్ల మేడారం కాడ బాయన్న మొక్క ఏ మొక్క మొక్క మొక్కినా
ఉన్నది. నువ్వు ఆ దేని కాడ మొక్కలే మొక్క, నువ్వు ఏ దేవుని మొక్కలే మొక్కినావు, ఏ దేవుని మొక్కిన నీకు సంతానం అయితే లేదు.
అయితలే బిడ్డ.
నీకేమెరక? నేను మా దేవుని కాడ మొక్కితే మా శంభుతాత మొక్కిండు, శంభుతాత మొక్కితే మా గిలాస్ తాత వచ్చిండు, గిలాస్ తాత మొక్కితే శేషతాత వచ్చిండు, శేషతాత మొక్కితే పల్లె తాత వచ్చిండు. ఆ కాడికి వెళ్ళి మేము ఒక్క మంచంలో తింటాను, ఒక కంచంలో అంటాను.
కంచాలు మాట్లాడవాడు కాదు, మాట్లాడేది కంచాలు
నువ్వు ఏ దేవుని మొక్కలే, నువ్వు ఏ దేవుని మొక్కినా నీకు సంతానం కాదు.
అయితే బిడ్డ
నీకు సంతానం కావాలంటే
రాజ కొడుకు మార్గం చెప్పు బిడ్డ.
ఒకటే మార్గం.
ఏ మార్గం చెప్తే మొక్క ఎక్కడ
నువ్వు ఎక్కడ మొక్కాలి సంతానం కావాలంటే పెద్ద పెద్ద గడ్డాల పొంచి, జనాలు కట్టల పొంచి,
ఈ సారీ
పత్తి చేన్ల పొంచి,
అలా మైసమ్మలు ఉంటారు లంచ కొడుక మైసమ్మలు మొక్కుతారు.
ఎక్కడ మొక్కితే నీకు సంతానం అవుతుంది.
అప్పుడు అనుకున్నది పాలు పోవచ్చు పరమని పరమని ఇష్టం కలిపిందా? ఓ పూలి
ఓ ఏందమ్మా?
లంచ నీతో నీకు తెలియదా? రోజు సత్యం పంపుతాను వాళ్ళకు. మరి వీళ్ళు ఇష్టం కలిపిన మూడు చెప్తా. ఈ అన్నం భార్య వాళ్ళ బతుకు చూస్తుంది. ఎవరికి చెప్పకుండా వాళ్ళ పాలన ఇష్టాన్ని కావాలి. ఇగో ఈ బో చేతులు పట్టుకో సర్ది, ఇది ఆగిట్లా మంచిగా పట్టుకో.
ఇట్లా మీదకి వెళ్ళి
ఈ చేతులు పట్టుకో. ఓ చేతుల సత్యము బాయికాడ, ఎడమ చేతుల బల్లలు.
ఇది బాయ్, అది బాయ్ కాడ, ఇది బల్ల.
ఇది బాయికాడ, ఇది బల్లల్ల.
ఓ అట్లా కాదు ముండా. అయ్యో బో చేతుల సత్యం బాయికాడ, ఎడమ చేతుల సత్యం బల్లల్ల.
ఇది బాయికాడ, బల్లల్ల.
గట్లా.
ఇది బల్లల్లా, ఇది బాయికాడ.
ఓ తీసుకోవాలమ్మంటే తిరమర బాసింది మంచిగానే.
అగో
ఆ,
ఎడవ చేతుల సద్దేమో బల్లల్లా, కుడి చేతుల సద్దేమో బాయి కాడ.
బల్లల్లా బాయికాడ.
ఎందుకంటే ఎరికేనా ఇది అన్నం ఎక్కువ కట్టిన వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు పని చేస్తూ కట్టం చేసేవాళ్ళే,
పని చేస్తారు.
అవు అవు
వాళ్ళు పెద్దోళ్ళు అయ్యారు, బుక్కడు పోయి ఎక్కువ తింటారు. పోరగాళ్ళు కాబట్టి బుక్కడు పోయి తక్కువ తింటారు.
అవు
అందుకే ఎక్కువ సర్ది కట్టిన కాబట్టి ఇది అర్థమైంది కదా. ఇదో బావి కాడ బల్లల్లా
అంతే.
కదే కదే చెప్పు అన్న.
పోయో పొలం పొలం
చలో.
కాసి బిడ్డ కాళ్ళు చూడమ్మా, వాళ్ళు బయలు రావటనా మాయమ్మ. వెన్నెలకు వచ్చినాయి జొన్నల పళ్ళు నగదారులో, జొన్నల పళ్ళు నగదారులో, వెన్నెలకు వచ్చినాయి జొన్నల పళ్ళు నగదారులో, జొన్నల పళ్ళు నగదారులో.
దొంగల పల్లె నగదారులు, దొంగల పల్లె నగదారులు, దారిలో
జొన్నల పళ్ళు కావవి అన్నల పళ్ళు నగదారులో, అన్నల పళ్ళు నగదారులో.
అన్నల పల్లె నగదారులు, నగదారులు
అన్నాల పళ్ళైతే వంగి మొక్కల నగదారులో,
వంగి మొక్కెదా నగదారులు, వంగి మొక్కెదా నగదారులు,
వంగి మొక్కకు కల్లే ఆడిబిడ్డవే నగదారులో, ఆడిబిడ్డవే నగదారులో.
ఆడిబిడ్డవే నగదారులు, దారులు
చిన్నన్న నాకొక్క సీర పెట్టిండే నగదారులో, సీర పెట్టిండే నగదారులో. చిన్నన్న పెట్ట సీర చిరిగిపోయిందే నగదారులో, చిరిగిపోయిందే నగదారులో. నడిపన్న నాకొక్క నగ పెట్టిండో నగదారులో, నాన్న పెట్టిండో నగదారులో.
నగ
నడిపన్న పెట్టినాయ నాడ పోయిందే నగదారులో, నెడ పోయిందే నగదారులో.
నాడు పోయిందే నగదారులు, పోయిందే నగదారులు,
పెద్దన్న నాకొక్క పెయ్య దారిలో, పెయ్యని తిండే నగదారిలో.
పెయ్యిందే నగదారులు. ఆయ్
పెద్దన్న ఇచ్చిన పెయ్య పేరు కలేదే నగదారిలో, పట్టగలేదే నగదారిలో.
అయ్యో పూలవా, నువ్వు
అయ్యో పాయిలా
అయ్యో
సుభద్రదేవి కింద పని చేస్తావు కదా.
నేనే పనిచేసేదాన్ని.
ఓ పాయిలా
పూలవా, నువ్వు సుభద్రదేవి కింద నువ్వు పని చేస్తావు.
అవు
నేను మల్రెడ్డి పాటలు ఇంట్లోనేమో నేను పని చేస్తా.
అంతేనా?
కానీ ఆ సుభద్ర మంచి
ఈ లంచ పోవడం
కుసా ఎప్పటి మన పని కుసా.
నన్నా కూర్చుందా?
వెళ్ళి పోవడం
కానీ మరి ఆ దొరస నిన్ను మంచిగా అరుచుకుంటుందా?
లంజ రకాల
చేయాలని చెప్ప అడిగాను.
అయ్యో లంచ కడిగిందే.
అది నన్నేడ మంచిగా చూసుకుంటది.
ఓ పాలి
ఓ మనసులో ఓరదాట కదా అది,
ఓర్వదు అసలుకే చేసిన పనే చేపిస్తుంది పని పాడి కానీ ఒకటే చేసుడు పని.
దాన్ని తోయదా మరి పని అంతే.
ఏమో దొయ్యది కావచ్చు, ఒకటే పని చేపిస్తుంది నన్ను ఇక.
ఏ పటేలు మళ్ళా అయితే పని చేసినా కూడా చేయి బిడ్డ గీ పని గిట్టే గీ పని గిట్టే అని చెప్తుంది. చెప్పినాక పటేలు మళ్ళీ రెడ్డి దబ్బన మటన్ తెస్తే బిడ్డ ఇంటికాడ నువ్వేమంటుకుంటేవే అని మళ్ళీ నాకు ఇంత మటన్ వేసి ఇస్తే అదే గట్టెప్పుడు నీ కూర గిట్ట వేసి ఇస్తుందా?
ఇదే కూర పాడి అని కూర ఎక్కడిది
ఓ దాన్ని బిగుడితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటుంది కానీ చల్లైనా తింటుందా?
తింటది కానీ నాకైతే బుక్కడు చల్లైనా తింటది కూర.
మీ దానికే తరిగి పాడు పడుతుంది, దాని అరుగుడు పాడు వాడా
2 రోజులైనా పెట్టుకొని మరీ తింటది కానీ నాకైతే అరుగుతుంది దానికి అరుగుడు ఉపయోగం ఉన్నది ఒకటి.
మాగరుగుతుంది అవ్వ దానికి. అదేమన్నా పోసుకున్నదా మరి నీళ్ళు?
ఏంటిది అది? నీళ్ళు గిట్టడా ఏమో పోసుకోలే కావచ్చు, దాన్ని పోసుకున్నాడు పాడిగాను.
దాని పోసుకుంటే
ఎప్పుడు లేని పరకటనే ఇంత
దానికి దానికి కాదు ఇక సంతానం అంతేనా?
ఏ కాటట్లేదు.
పొద్దుపోతుంది.
పొద్దు పోతాను, పోతానండి, పోతాను, పొద్దు పోతాను.
తిరుగుతా
తిడుతుంది మళ్ళీ దొరుకుతాను.
ఈ కూర్చొని ముచ్చట పెట్టినప్పుడు బాయికాడి సద్దేమో బల్లలకి అయింది, బల్లల సద్దేమో బాయికాడికి అయింది. కథలు తిర్రమరైనయా ఆనాడు సద్యం అటుకొని దాచి పూలవ్వ తరమ వల్ల వేటికైనా తరలానే వల్ల వేటికైనా బాలుడా కమలసేన రాజా ఇగో మీ మేనత్త సద్ది పంపిందన్నది. అగో బాయికాడి సద్ది బల్లలకి ఇచ్చింది. ఆనాడు ఆ ఇద్దరు పిల్లగాళ్ళు కమలసేన కమలరాని దాసి పూలవ్వ బాయికాడ మా అవ్వయ్య పని చేస్తారు. మొన్న మా అవ్వని చూడాలి, మేము మా అయ్యని చూడాలి. మొన్న మతలావి ఎత్తే వచ్చే పండుగ వచ్చి తీసుకుపోతాం బిడ్డ అన్నారు. మొన్నమైన పండుగకు రాలే, మా అవ్వమ్మని తీసుకపోలే, మా మేనత్త దోలలే. ఇప్పుడు వచ్చే పండుగ కన్నా మా అవ్వను మా అయ్యనొచ్చి మమ్మలా తీసుకపోమ్మాను. నువ్వు గీ మాట చెప్పలేవా పూలవ్వా, నువ్వు గీ మాట చెప్పలేవా పూలవ్వా. అయ్య వీరసేనమ్మ దుర్గమని ఇద్దరు పిలగన్లు మిమ్మల్ని చూడాలని ఇద్దరు పిలగన్లు ఏడుతాండ్రు బల్లల్లా అచ్చే పండుగ తీసుకురమ్మని చెప్పువని వాళ్ళు ఒక మాట చెప్పినారు.
చెప్పినారా?
సరే పర్లేదు బిడ్డ అన్నదా, ఇక్కడ సర్దిచ్చి నేను చెప్తుంది బిడ్డ ఏడవకుండా అని ఆ సర్ది పట్టుకొని ఇక్కడికి బాయికాడికి వచ్చింది. బాయికాడికి వచ్చి అమ్మా దుర్గమని, అయ్యా వీరసేన, ఇగో సుభద్రదేవి సర్ది పంపింది, ఈ సర్ది మీరు తినుండ్రి, నేను కూరగాయ చెట్లలో పోయి కూరగాయలు తెంపుకొస్తా, మళ్ళా ఖాళీ టిఫిన్లు ఇంటి పట్టుకొని పోతా, కానీ మీ కొడుకును నీ బిడ్డ ఒక్క మాట అన్నారు. మొన్నొచ్చే పండుగ వచ్చి తీసుకుపోతాడు, ఆ పండుగకు పోయి తీసుకెళ్ళాట మీ పిల్లగాళ్ళను, ఇద్దరు పిల్లగాళ్ళు ఏడుతాండ్రు, వచ్చే పండుగ కన్నా మరి తీసుకురమ్మంటారా అన్నారు. అంటే వాళ్ళు అన్నారు, అమ్మ పూలవ్వ, నువ్వు మళ్ళీ పోయినప్పుడు సర్దిచ్చినప్పుడు పోయినప్పుడు చెప్పు మా కొడుకుతోటి, అయ్యో కొడుకయ్య వచ్చే పండుగ ఎట్లాగో మీ అవ్వను మీ అయ్యాచి నిన్ను తీసుకుపోతారట అని చెప్ప వాళ్ళు ధైర్యంగా ఉంటారు అన్నాడు. సరే అని దాచిపూలవ సర్దిచ్చి కూరగాయ చెట్ల పువ్వులు తెంపుతారు. పువ్వులు తెంపుతా అంటే వీళ్ళు సద్ది మూట సర్ది తిందాం రావే దుర్గమ్మని ఆ సర్దిప్పిండు. సర్దిప్పుతే అది ఏంటిది? పర్వన్నం. పర్వన్నం అంటే ఇది పొలగలకు పెట్టి అన్నం. అది పర్వన్నం కాదు, పాముది పట్టితో తేలిది కొడితే వెనుక మెలుగారం గాజుపొడి గన్నేరు పప్పు కలకోటి విత్తాలు కలమర్థం చేసి అది ఇసపన్నం అనేది పాపగారు సుభద్ర. ఆ సంగతి వీళ్ళకు తెలియదు. అప్పుడు అనుకున్నారు దుర్గామను గోవింద ఎవరు వీరసేన, వీరసేనను దుర్గమ్మని ఏమనుకున్నారు, ఇవాళ మనం బాయికాడ పనిచేస్తామని ఇంటికాడ మా వదిన ఏం పండుగ చేసిందో ఈ పర్వన్నం అన్ని పంపింది అనుకున్నారు. కానీ పాదం తీసి అన్నం అని తెలియదు. ఇద్దరాగందోడు పర్వన్నం అనుకుని వాళ్ళు అన్నం తిన్నారమ్మా రామరా, అన్నం తిన్నారమ్మా రామరా. అన్నం ఎప్పుడు తిన్నారో అది తక్కువ ఇస్తామా? పాముది పట్టితో తేలిది కొంటతో వెనుక మెరుగారం కాదుపోడి గన్నేరప్పు కనకోటి విద్యలు కనమర్దన చేసిందా. మరి గానాడు పాము కుడితే కదా మనసులకి ఎట్లా అమలత్తాయో, మరి వీరసేన రాజుకును దుర్గామణిదేవికి అమలత్తాని బామా దుర్గమణి, బామా దుర్గమణి. మరి సుభద్ర మంచిది కాదు, ఇది పర్వన్నం కాదు, మనకి ఇసపన్నం పెట్టింది. ఇసపన్నం తింటే మన ప్రాణం పోతది. ఇక ఇసపన్నం తిన్నాం బామా దుర్గమణి నాకు అవలత్తానై నోటి పంటి పాము కుడితే నుడుతులత్తే నుడుతులత్తా ఉన్నాయా, ఒళ్ళు గిరగిర తిరుగుతున్నదే ఓ బామో, ఓ బామా దుర్గవాణి ఓ బామా.